మరణాత. kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈ ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, మహాగణుడా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింప చేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పునరుద్ధానుడైన ప్రభు యొక్క శుభములు మనందరికీ కలుగునుగాక. యేసయ్య మరణమును జయించి లేచిన విధముగా మన కష్టములలో, నిందలలో, అవమానములలో, చిక్కులలో, అవస్థలలో, ఇబ్బందులలో జయము పొందుదుము. ప్రభువైన యేసు బాల్యకాలములో, సేవాకాలములో, శ్రమకాలములో, అన్ని సమయములలో యేసయ్యను ఇబ్బంది పెట్టి, శ్రమలు పెట్టి సిలువ వేసిరి. ఆయన చంపిన వారు అన్నిటినీ జయించి పునరుద్ధానుడై తిరిగి లేచెను. పునరుద్ధానుడైన యేసయ్య ఎదుట కావలివారు పడగొట్టబడినారు. సమాధి తెరవబడినది, భూమి కంపించింది. పరలోక పరిశుద్ధులు దిగివచ్చి ఆయనకు నమస్కరించిరి. కావలివాడైన యేసు ఎదుట కావలివారు పడిపోయిరి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తన ఇరవై మూడు ఒకటి. నిన్ను కాపాడువాడు కునుకడు, దివారాత్రులు నిన్ను కాపాడును. మన మార్గం అంతట్లో మనల్ని కాపాడును. నీతి సూర్యుడైన ప్రభువు ఉదయించగానే శిష్యులలో అస్తమించిన అపనమ్మకము, అవిశ్వాసము, పిరికితనము, సందేహములు పునరుద్ధానుడైన యేసు ఎదుట పాతిపెట్టబడెను. నీతి సూర్యుడైన యేసు ఈ లోకపు సూర్యుడు ఉదయించకుండానే సూటిగా లేచి నిలబడెను. ఎమ్మాయు శిష్యులకు యేసు ప్రభు ప్రత్యక్షపరచుకోగానే వారిలోనున్న దుఃఖము పోయినది. మన జీవితంలో ఉదయించిన యేసయ్యను బట్టి మనలో ఉన్న దుఃఖము పారిపోవాలి. మన కన్నులు తెరవబడి యేసయ్యను చూడవలెను. పేతురు యేసయ్యను ఎరుగనని మూడుసార్లు బొంకిన సజీవంగా తిరిగి లేచిన యేసయ్యను చూడగానే ఆయనలోని పిరికితనము పోయి, ఆ జీవాధిపతిని మీరు చంపితిరి, దేవుడు ఆయన లేపెను, అందుకు మేమే సాక్షులమని పలికెను. అపోస్తుల కార్యము మూడు పదిహేను. యేసయ్యకు కొన్ని బిరుదులు కలవు. మూలరాయి, సజీవమైన రాయి, అమూల్యమైన రాయి, వెంబడించుచున్న బండ అనే బిరుదులు కలవు. బండ అయిన యేసు ఎదుట బండ దొర్లించబడెను. సర్వలోకనాథుని సన్నిధిలో పర్వతములు మైనం వల్లనే కరుగును. కీర్తన తొంభై ఏడు ఐదు. పర్వతములు పొట్టువలే ఎగరగొట్టబడెను. క్రీస్తు అనే బండ ఎదుట ఎంత పెద్ద బండ అయినా నిలువవు. తెరవబడిన సమాధి ఎదుట శిష్యులు కన్నులు తెరవబడెను. స్త్రీలైన వారు యేసుకు సుగంధ ద్రవ్యములు పూయుటకు సమాధి వద్దకు వెళ్ళిరి. తెరవబడిన సమాధిని చూడగానే దేవదూతల స్వరము వినిరి. శిష్యుల యొక్క మనసు లేఖనాలు గ్రహించలేక మూయబడినందున యేసయ్య వారి మనసును తెరిచిరి. తెరవబడిన సమాధి ఎదుట శిష్యుల నోరు తెరవబడెను. బూదిగంతముల వరకు సాక్షులైరి. ప్రభువు తెలియదని బొంకిన పేతురు మహాసభ ఎదుట ధైర్యముగా సాక్ష్యమిచ్చిరి. ఆ జీవాధిపతిని మీరు చంపితిరి, దేవుడు ఆయన్ని లేపెను, అందుకు మేమే సాక్షులమని శిష్యులు పలికెను. విన్నవాటిని కన్నవాటిని ప్రకటించిరి.
పునరుద్ధాన వార్త వినగానే ఇంచుమించు ఐదు వేల మంది నమ్మిరి. యేసయ్య పునరుద్ధానము శిష్యులను స్త్రీలను సాక్షులుగా చేసెను. వారు గొప్ప బోధకులైరి, అద్భుత కార్యములు చేసిరి, మహత్కార్యములు చేసిరి. యేసయ్య పునరుద్ధానము మనల్ని పాపము నుండి శాపము నుండి విడిపించును. తెరవబడిన సమాధి మన నోరులను తెరిచి సాక్షులుగా చేయవలెను. మన చెవులు తెరవబడి ఆత్మీయ వర్తమానములు వినవలెను. మన కన్నులు తెరవబడి ప్రభువును చూసేవారిగా ఉండాలి. మన కాళ్ళు సడలించి సువార్తికులుగా సువార్త కొరకు పరిగెత్తేవారిగా చేయాలి. అట్టి ధన్యత దేవాతి దేవుడు పునరుద్ధానుడైన యేసు మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మర్నాథ.